అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి ఫామ్ హౌస్ ముట్టడిస్తున్నది పెద్దమంది వెళ్ళడం మొగలు క్యాబ్ బాబీస్ మీద వస్తమని కొంతమంది వెళ్ళడం పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు అవివేకులు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేపడతారు విగ్నూ వేవర్ కూడా ఆలోచిస్తారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గజ్వల్ నియోజకవర్గాన్ని ఒక యాభై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళి ఒక మల్లన్న సాగర్ ఒక కొండపోసమ్మ సాగర్ ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ ఒక ఎడ్యుకేషన్ హబ్ గజ్వెల్ రింగ్ రోడ్డు గజ్వెల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డు లో అన్ని గ్రామాలకు డబుల్ రోడ్లు ప్రతి ఇంటికి సాగునీరు తాగునీరు ప్రతి ఎకరానికి సాగునీరు అందించినటువంటి మహా నాయకుడు మహా వ్యక్తి కేసీఆర్ గారు అలాంటి వ్యక్తి మీద పరిజ్ఞానం లేనటువంటి అల్లరి మూకలు పరిజ్ఞానం లేనటువంటి పిచ్చిపుక్క లాంటి వ్యక్తులు దుర్భాష రాయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ అరండ్డర్ కాలనీకి తొంభై ఐదు శాతం పూర్తి చేసిన ఇంకొక టెన్ పర్సెంట్ పూర్తి ఇంకో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేయాలి దాన్ని చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది దాడి చేయాలనుకుంటే సెక్రటరేట్గా ఉండి కలెక్టరేట్ ఉండి ఎంఆర్ఓ ఆఫీస్ ఆర్డీఓ ఆఫీస్ ఉండి లేకపోతే మీ మంత్రులు కలవండి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి మీకోసం ఆర్టీఓ ఆఫీస్ పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది శ్రీరామలమైన తర్వాత పెద్ద ఎత్తున ఆర్టీఓ ఆఫీసు నిరార చేస్తామని చెప్పి మేము ప్రకటించడం జరిగింది ఆర్టీఓ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అవసరం అంటే సెక్రటరియట్ ముట్టం కూడా చెప్పినాం పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు ఆలోచన లేనటువంటి వ్యక్తులు మూర్ఖులు కేసీఆర్ ఏం చేస్తారు ఎలా కేసీఆర్ ఎందుకు పోతున్నారు ఇలా ఎమ్మెల్యే క్యాంపార్స్ ఉంటే మీకు ఏమొస్తుంది మీ మీద చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాం మీ మీద కాంప్లైంట్ ఇస్తున్నాం పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం కాబట్టి మీ మీద చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాం మీకు మీ ఎంపీ ఉన్నాడు రఘునందన్ రావు సంవత్సరం అవుతుంది అఫీషియల్గా ఒక కొబ్బరిగా ఉంటారు ఇక్కడ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే వందల పనులు చేసిండు పదివేల కోట్లు ఇక్కడ డెవలప్మెంట్ తీసుకొచ్చిండి మరి సంవత్సరం నుండి ఉన్నటువంటి ఎంపీ ఎంజె పదకొండు సంవత్సరాల ఉన్నటువంటి మీ ప్రధానమంత్రి ఏం చేసిండు సంవత్సరం మీ ముఖ్యమంత్రి ఏం చేసిండు అండ్ హాఫ్ ఇయర్ అయితే ముఖ్యమంత్రి గజలోకి ఏం చేసిండు పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రి గట్లకి ఏం చేసిండు సంవత్సరం అవుతుంది ఎంపీ ఉండి రఘునందన్ రావు ఏం చేసిడు మీ శక్తశుద్ధి ఉంటే మీకు బుద్ధి ఉంటే మీ జ్ఞానం ఉంటే వాళ్ళని ప్రశ్నించండి కేసీఆర్ గారు ప్రశ్నించింది విధవ పనులు చేస్తే తగిన గుణపాఠం చెప్తాం గట్టిగా హెచ్చరిస్తున్నారు మళ్ళీ ఒక్కసారి వస్తే మీ ఈపులు సాఫ్ మర్యాద ఉండదని చెప్పి సీరియస్ గా హెచ్చరిస్తుంది మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది